ఒంటిమిట్టలో వెలిసిన శ్రీ కోదండరామాలయంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు హంస వాహనంపై సీతారాములు ఊరేగింపుగా భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఊరేగింపు సమయంలో మహిళ కో మహిళల కోలాటాలు, కేరళ డ్రమ్స్ వాయిద్యాలు భక్తులను ఆకట్టుకున్నాయి. రాజంపేట టిడిపి నాయకుడు పోలి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో నందలూరు, రాజంపేటకు చెందిన పలువురు నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాహనాలలో హైదరాబాద్కు వెళ్లి జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబును కలిశారు. అనంతరం కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు లోకేష్ బాబు. ఒకేసారి నూరు మందికి పైగా తెలుగుదేశం పార్టీలో చేరడంతో వైసీపీకి షాక్గా చెప్పవచ్చు. బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో వైసీపీ యువ నాయకుడు దేవసాని ఆదిత్యారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ సంక్షేమ పథకాలు ప్రజలకు వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సుధాకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ప్రచారంలో భాగంగా రాజుగారి వీధి, పప్పుల వీధిలో ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు. రాజంపేట పార్లమెంట్ ఎన్నికల సమన్వయకర్తగా ఎల్లటూరి శ్రీనివాసరాజును జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ నియమించారు. ఈ సందర్భంగా పలువురు జనసేన నాయకులు ఆయన్ను కలిసి అభినందనలు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో అందరినీ కలుపుకొని కూటమి అభ్యర్థుల విజయానికి కృషి చేస్తాను. అధిష్టానం నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయనని శ్రీనివాసరాజు తెలిపారు. గ్రామాలలో అభివృద్ధి జరిగి ప్రజలకు మంచి జరగాలంటే వైసీపీని వీడడం మంచిదని తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. రాయచోటి పరిధిలోని గాలివీడు మండలం బోరెడ్డిగారిపల్లిలోని పలువురు గ్రామస్తులు టీడీపీలో చేరారు. వీరందరికీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు రాంప్రసాద్ రెడ్డి. పార్టీ విజయమే లక్ష్యంగా పనిచేయాలని వారికి సూచించారు. సిద్ధవటం మండలం మంగళవాన్లపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు సుగవాసి జానకిరాం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి తన సోదరుడు సుగవాసి సుబ్రహ్మణ్యంను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో సిద్ధవటం మండలంలోని పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.